ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ రేకుల హౌస్ అన్నీ స్పెషల్గా ఉంటాయి. 2 సెంట్ల స్థలంలో 74 గజాల్లో 672 SFT కలిగిన బిల్డింగ్ పైన ఈ హౌస్ నిర్మించడం అనేది జరిగింది. ఫ్రెండ్స్, ఆల్రెడీ ఈ హౌస్ సంబంధించిన వీడియోస్ అయితే నేను చేశాను. 3 వీడియోస్ వరకు ఉంటాయి. కట్టుబడి దగ్గర నుంచి ఈ వర్క్ మొత్తం మేము ఏ విధంగా చేస్తామన్నది క్లియర్గా నేను చేయటమే జరిగింది. ఈ హౌస్ కంప్లీట్ అయిన తర్వాత కూడా వీడియో చేయడమే జరిగింది. అయితే మన సబ్స్క్రైబర్స్ చాలా మంది ఈ హౌస్ సంబంధించి డౌట్స్ అయితే చెప్పడం అయితే జరిగింది. వీటికి సంబంధించి నేను స్పెషల్ వీడియో అయితే చేస్తున్నాను. తర్వాత ఈ హౌస్ అప్పుడు నేను చూపించినప్పుడు పైన సీలింగ్స్ చేపించలేదు, అలాగే విండోస్ కూడా కట్టించలేదు. ఇవన్నీ కూడా మేము కంప్లీట్ చేసిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. ఈ హౌస్ ప్లానింగ్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, ఓపెన్ హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, అవుట్ సైడ్లో టాయిలెట్ అయితే ఉంది. ఇవన్నీ కూడా క్లియర్గా నేను చూపిస్తాను. ఈ హౌస్ నిర్మించడానికి ఎంత ఖర్చు అయింది, ప్రస్తుతం మేము ఈ హౌస్ సంబంధించి సీలింగ్స్, విండో చేపించడం జరిగింది. ఇవి రెండు చూపిస్తాను. వీటికి ఎంత ఖర్చు అయింది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ హౌస్ స్పెషల్ ఏంది అంటే తక్కువ బడ్జెట్లోనే ఈ హౌస్ నిర్మించడం అనేది జరిగింది. సిమెంట్ గుమ్మాలు, ఓపెన్ హాల్ ఉంటుంది, కిచెన్ సింక్ కూడా సిమెంట్తో తయారు చేయడం అనేది జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడవచ్చు హాల్, ఇది ఓపెన్ హాలు. సీలింగ్స్ చేపించలేదు అప్పటికి. ఇంతకుముందు నేను తీసిన వీడియో ఇది. సీలింగ్ చేపించిన తర్వాత హౌస్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ హౌస్ టోటల్గా మేము red bricks, light weight bricks use చేసి నిర్మించడం అనేది జరిగింది. పైన టాప్లో సిమెంట్ రేకులు యూజ్ చేస్తాము. చుట్టుపక్కల మనకి చెట్లు లాంటివి లేనప్పుడు సిమెంట్ రేకులు యూజ్ చేసుకోవడం మంచిది. వేసవిలో వేడి నుంచి సిమెంట్ రేకులు కొంచెం మనకి తక్కువ వీటినైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఐరన్ షీట్లు అయితే కొంచెం వేడైతే రావడం అయితే జరుగుతుంది. చుట్టుపక్కల చెట్లు లాంటివి లేనప్పుడు సిమెంట్ రేకులు వేసుకోవడం అయితే మంచిది. ముందుగా ఈ హౌస్ ప్లానింగ్ అయితే చూడండి. పొడవు వచ్చేసి తూర్పు నుంచి పడమరకు 27 ఫీట్లు, వెడల్పు వచ్చేసి ఉత్తరం నుంచి దక్షిణం 24 ఫీట్ల 9 ఇంచులు. ఓన్లీ బిల్డింగ్ ఏరియా వచ్చేసి 22 ఫీట్ల 3 ఇంచులు పొడవు, 20 ఫీట్ల 9 ఇంచులు వెడల్పులో ఈ రేకుల హౌస్ నిర్మించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ హౌస్ మొత్తం ఇప్పుడు టోటల్గా చూద్దాము. ఇక్కడ బిల్డింగ్ చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ పైనే ఈ రేకుల హౌస్ నిర్మించడం అయితే జరిగింది.
2 సెంట్ల స్థలంలో ఈ బిల్డింగ్ నిర్మించడం జరిగింది. ఈ బిల్డింగ్ పైకి అయితే వెళ్ళి చూద్దాము. రేకుల హౌస్ మొత్తం మీకు చూపిస్తాను ఇప్పుడు. ఫ్రంట్ బాల్కనీ ఏరియా వచ్చేసి 6 ఫీట్లు ఉత్తరం వైపున, దక్షిణం వైపున 4 ఫీట్లు. ఈ 4 ఫీట్లోనే ఇక్కడ టాయిలెట్ నిర్మించడం జరిగింది. ఈ హౌస్ స్పెషల్ ఇక్కడ హాల్ చూడొచ్చు. ఇది ఏ విధంగా నిర్మించమనేది ఇక్కడ స్క్రీన్ షాట్లో మీకు చూపిస్తాను. కట్టుబడి కట్టినప్పుడు ఈ వీడియోస్ అన్నీ కూడా నేను చివరిలో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. టాప్లో ఐకార్డ్స్లో కూడా ఇవ్వటానికి అయితే ట్రై చేస్తాను. ఓపెన్ హాల్ అండి ఇది. సీలింగ్స్ చేపించడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ సిమెంట్ గుమ్మాలు ఉన్నాయి కదా చూడండి. ఓన్గా తయారు చేసిన సిమెంట్ గుమ్మాలు ఇవి. వీటికి పుట్టి పెట్టిన తర్వాత పెయింట్ వేయటమే జరిగింది. వీటికి డోర్స్ ఎలా సెట్ చేస్తారనేది చాలామంది కామెంట్ చేశారు. సేమ్ నార్మల్ డోర్స్ మనం ఏ విధంగా సెట్ చేస్తామో అదే విధంగా ఇవి సెట్ చేయడమే జరిగింది. 2 ఇంచెస్ ఫ్లెక్స్ వేసి 2 ఇంచెస్ స్క్రూస్తో ఇవి ఫిట్ చేయడమే జరిగింది. కొంచెం లోతుగా ఫ్లెక్స్ వేసుకోవడం అయితే మంచిది. ఈ హౌస్ నిర్మించి ఆల్రెడీ 2 ఇయర్స్ అయితే అయ్యింది. ఇప్పటి వరకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. చూడొచ్చు మీరు ఇక్కడ. అలాగే బెడ్రూమ్ సంబంధించిన సీలింగ్స్ చేయించడం జరిగింది. సింపుల్గానే వర్క్ చేయడం అయితే జరిగింది. మీరు ఇంకా పిఓపి సీలింగ్స్ డిజైన్ పెట్టుకోవచ్చు. బిల్డింగ్ లెక్కనే ఉంటుంది. సీలింగ్స్ చేపిస్తే కనుక మనకి బిల్డింగ్ లెక్కనే ఉంటుంది. చూడొచ్చు ఇక్కడ మీరు సింపుల్గా చేసిన సీలింగ్స్ అయితే క్లియర్గా చూడవచ్చు ఫ్రెండ్స్. అయితే ఈ సీలింగ్స్ చేపించడానికి ఎంత ఖర్చు అయిందనేది చూద్దాము. 2 బెడ్రూమ్స్కి ఫ్రంట్ హాల్ ఉంది కదా, హాల్కి సంబంధించి టోటల్గా 17,000 రూపాయల వరకు తీసుకోవడం జరిగింది. అంటే వేరేని బట్టి మనకి వీటి కాస్ట్ చేంజెస్ అయితే అవుతాయి. కొంచెం తగ్గవచ్చు, కొంచెం పెరగవచ్చు. ప్లెయిన్ డిజైన్ కదా, మనకి అంత ఖర్చు అయితే అవ్వదు. హాల్ సంబంధించిన సీలింగ్ కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా సింపుల్గానే చేపించడం జరిగింది.
మెయిన్ బెడ్రూమ్ సంబంధించి, కిచెన్ సంబంధించి, చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించి వీటన్నిటికీ కూడా సిమెంట్ డోర్స్ తయారు చేయడం జరిగింది. మెయిన్ బెడ్రూమ్ కూడా సింపుల్గానే సీలింగ్ చేపించడం జరిగింది. ఫ్రెండ్స్, అయితే వీటి కొలతలు అయితే చూద్దాము. మెయిన్ బెడ్రూమ్ కొలత వచ్చేసి 11 ఫీట్ల 3 ఇంచుల పొడవు, 10 ఫీట్ల 3 ఇంచుల వెడల్పు. సెకండ్ బెడ్రూమ్ వచ్చేసి 11 ఫీట్ల 3 ఇంచులు పొడవు, 9 ఫీట్ల 9 ఇంచులు వెడల్పు. హాల్ వచ్చేసి 7 ఫీట్ల 3 ఇంచులు వెడల్పు, పొడవు వచ్చేసి 14 ఫీట్ల 9 ఇంచులు. పక్కన మనం 4 ఇంచులు గోడ కట్టిన తర్వాత కిచెన్ తీసుకోవడం జరిగింది. 5 ఫీట్ల 8 ఇంచుల్లో కిచెన్ నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడవచ్చు. నెక్స్ట్ విండో అయితే చూడొచ్చు. ఇక్కడ ఈ విండో వచ్చేసి అల్యూమినియం విండో. ఇది 3 డోర్స్ ఉంటాయి, 2 గ్లాసెస్తో ఉంటాయి, ఒకటి మస్కిటో మెస్తో ఒక డోర్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఒక సింగిల్ డోర్ కట్టడానికి 6,500 రూపాయల వరకు తీసుకోవడం జరిగింది. ఇది కూడా ఏరియాని బట్టి వీటి కాస్ట్ ఉంటాయి, అలాగే వీటి క్వాలిటీస్ని బట్టి కూడా కాస్ట్ డిఫరెన్స్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక బిల్డింగ్ పైన రేకుల హౌస్ నిర్మించాలంటే అప్పట్లో అయితే మనకి 4 లక్షల రూపాయలు అయితే అయింది. 2022వ సంవత్సరంలో ఈ హౌస్ నిర్మించడం అయితే జరిగింది. ప్రస్తుతం అయితే ఇక్కడ సీలింగ్స్, విండో డోర్స్ కట్టించడం అయితే జరిగింది. ప్రస్తుతం అయితే సేమ్ హౌస్ మనం నిర్మించుకోవాలనుకుంటే కనుక 5 నుంచి 5,50,000 రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుందండి ప్రస్తుత రేట్లను బట్టి. ఫ్రెండ్స్, నా ఫోన్ నెంబర్ కోసం చాలామంది కామెంట్స్ అయితే చేయడమే జరుగుతుంది. ఆల్రెడీ నేను సేమ్ హౌస్ వీడియో చేస్తున్నప్పుడు నెంబర్ ఇచ్చాను, ఆ వీడియోలో చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్లో రకరకాల డిజైన్స్లో రేకుల హౌసెస్ నిర్మించడం అయితే జరుగుతుంది. ఇవన్నీ చూడాలంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. Thank you so much.